జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధం ఉత్తర భాగంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి తెలియజేస్తున్న భాగవత గాథలను సూత మహాముని తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార గాథలను, లీలలను తెలియజేస్తున్నారు. వృకాసురుడి బారి నుంచి పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు కాపాడిన విధానాన్ని కృష్ణ పరమాత్మ ధర్మరాజుకు చెప్పారు అని చెప్పి శుక మహర్షి చెప్తున్నారు. ఓ మహారాజా, నీకిప్పుడు ఇంకో పురాతన కథను చెప్తాను విను. భృగు మహర్షి త్రిమూర్తుల ప్రాశస్త్యాన్ని శోధించడానికి వెళ్ళారు. ఆ గాథను మహాతపస్సంపన్నులైన మునీశ్వర్లు సరస్వతి నది ఒడ్డున ఉన్నప్పుడు జరిగిన గాథను నీకు తెలియజేస్తున్నాను విను అని శుక మహర్షి చెప్పడం ప్రారంభించారు. వితత క్రియలొప్పగ సత్క్రతువులను నరింప నచట గైకొని లక్ష్మీపతి భవ పితామహులలో నతులితముగనెవ్వడధికుడని తమలోనన్. సరస్వతి నది ఒడ్డున మహాతపస్సంపన్నులైన మునీశ్వర్లందరూ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. శాస్త్రోక్తంగా అనేక యజ్ఞయాగాలు చేస్తున్నారు. ఒకరోజు వాళ్ళ మాటల్లో త్రిమూర్తులలో ఎవరు అధికులైన వారు అనే చర్చ వచ్చింది. ఈ విధంగా వాదోపవాదాలు, కొంతమంది పరబ్రహ్మ అంటే, కొంతమంది పరమేశ్వరుడు అంటే, కొంతమంది పరమాత్మ అంటున్నారు. వాదోపవాదాలు చేసుకుంటున్నారు. ముగ్గురు యొక్క మహత్ మహిమను సాకల్యంగా తెలుసుకోవడానికి తెలుసుకుని రమ్మని భృగు మహర్షిని నియోగించారు. మునులందరి చేత నిర్దేశించబడిన భృగు మహర్షి త్రిమూర్తుల సందర్శనార్థం బయలుదేరారు. జలరుహ సంజాత సభా స్థలమునకు గినేగి అతని సత్వగుణంబున్ తెలియుటకై నుతి వందన ములుసేయకయున్న నదుడు ముసముసయగుచున్. భృగు మహర్షి మొట్టమొదట బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడి సభాస్థలికి వెళ్ళారు. ఆ మహర్షి వెళ్ళింది త్రిమూర్తుల గుణాలు పరీక్షించడానికి, వాళ్ళలో ఎవరు ఉన్నతుడో తనను పంపించిన మునీశ్వర్లకు తెలియచెప్పడానికి. అందుకని ఆ పరమేశ్వర ఆ పరబ్రహ్మ యొక్క సృష్టికర్త యొక్క సత్వగుణం ఎలాంటిదో తెలుసుకుందామని ఏమీ మాట్లాడకుండా, విధాతకు నమస్కరించకుండా, ఆయన నుతించకుండా ఆయన ముందు నిలబడి ఉన్నాడు భృగు మహర్షి.
బ్రహ్మదేవుడికి భృగు మహర్షి ప్రవర్తన అర్థం కాలేదు. కోపం వచ్చింది. కోపం వచ్చి చిరుబురులాడాడు. మనమున గలగచు భృగు తన తనుజాతుండగుట బుద్ధి తలచిన వాడై ఘనరోష స్ఫురితాగ్నిని ననయము శాంతోదకముల నల్లను నర్చెన్. ఆ భృగు నమస్కరించకపోవడంతో బ్రహ్మదేవుడు మనసులో బాధపడ్డాడు. అయినా భృగు తన కుమారుడు కదా అని తనలో కోపం వస్తున్న రేగుతున్న కోపాగ్నిని చల్లబరిచి శాంత మనస్కుడు అయ్యాడు. కుమారుడే కదా భృగు మహర్షి. మహిత తపోధనుండు ముని మండనుడెయ్యడ బాసి వెండియున్న హిపతి భూషుగాన రజతాద్రికి నేగిన నగ్గిరీంద్రుపై దుహిన మయూఖ శేఖరుడు దుర్గయుధానును విశ్రమించుచున్ ద్రుహిణ తనూభవుండు సనుదెంచుట కాత్మ ప్రమోదమందుచున్. తపస్య ధనంగా గల భృగు మహర్షి అక్కడి నుంచి ఆ సత్యలోకాన్ని వదిలిపెట్టేశారు. అర్థమైంది, బ్రహ్మదేవుడి కోపం వచ్చింది కానీ కానుకున్నాడు అని. ఆ మునులకు అలంకార ప్రాయుడైన భృగు మహర్షి భృగు మహర్షి సత్యలోకాన్ని వదిలేసి నాగభూషణుడైన పరమేశ్వరుడిని దర్శించాలని వెండి కొండకు బయలుదేరాడు. ఆ సమయంలో చంద్రశేఖరుడైన పరమేశ్వరుడు దుర్గాదేవితో కలిసి విశ్రమించి ఉన్నాడు. బ్రహ్మపుత్రుడైన భృగు మహర్షి తన మందిరానికి వచ్చినందుకు చాలా సంతోషించాడు. కనుగొని భ్రాతృ స్నేహంబున కౌగిట చేర్చు జన్ననుచు ముక్కంటిరయంబున ఎదురేగిన ముని రుద్రుని అందలి సత్వగుణ మెరుంగుట కొరకై. భ్రాతృ స్నేహంతో భృగు తన్ను కౌగలించుకుంటాడు కదా అని అత్యంత అభిమానంతో శివుడు గబగబా భృగు మహర్షికి ఎదురెళ్ళాడు. బ్రహ్మదేవుడికి నమస్కారం చేయలేదని భృగు మహర్షి మీద కోపం వచ్చింది. పరమాత్మ పరమేశ్వరుడు అనుకున్నాడు, భృగువు తనను కౌగలించుకుంటాడని ఎదురెళ్ళాడు. కానీ పరమేశ్వరుడిలో సత్వగుణం ఎలాంటిదో తెలుసుకుందాం అనుకున్న భృగు మహర్షి కౌగిలించుకోలేదు. ఎదురు వచ్చిన పరమేశ్వరుని ఆలింగనం చేసుకోక, గౌరవించక, నమస్కరించక భృగు మహర్షి మౌనంగా నిలబడ్డాడు. ఆ నిటలాంబకుండు కమలాసన నందను చూచి భూరికాలానల రోషవేష భయదాకృతి దాల్చి పటు స్ఫులింగ సంతానములొల్క శూలమున తాపస ముఖ్యు నురంబు వ్రేయగా భూనిన పార్వతీ రమణి బోరన నడ్డము వచ్చి చెచ్చరన్. ఎప్పుడైతే పరమేశ్వరుడి దగ్గర భృగు మహర్షి ఇలాగా అవినయంగా నిలబడ్డాడో ఆ పాలనేత్రుడైన రుద్రుడు బ్రహ్మపుత్రుడిని చూసి అతని ప్రవర్తనను చూసి ప్రళయకాల రుద్రుడు అయిపోయాడు. మహాభయంకర ఆకారాన్ని ధరించాడు. క్రోధంతో విస్ఫులింగాలు వెదజల్లుతుంటే ఆ భృగు మహర్షి వక్షస్థలాన్ని త్రిశూలంతో పొడవబోయాడు త్రినేత్రుడు. ఆ పరిస్థితిలో పార్వతీదేవి పార్వతీదేవి పరుగు పరుగునొచ్చి భృగు మహర్షికి అడ్డంగా నిలబడింది. తన వీపు పాదములకు వందనముంగా వించి సముచిత ప్రియముల నయ్యన లాక్షుని కోపము మాంచి నమ్ముని నాథుండచట నిలువక తనియన్. పార్వతీ దేవి వెంటనే వచ్చి అడ్డం నిలబడింది. పతి వైపు చూసింది. అతని పాదపద్మాలకు నమస్కరించి అతన్ని శాంతింపజేసింది. యుక్తమైన ప్రియవచనాలతో పరమేశ్వరుణ్ణి శాంతింపజేసింది అమ్మవారు. భృగు మహర్షి ఇంకా అక్కడ నిలబడలేదు, నిలవకుండా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. భృగు మహర్షి అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళాడు. పొలు పొందు వైకుంఠపురమున కర్తితో జనియందు సమధికైశ్వర్యమొప్ప గమలాంక పర్యంక గతుడై సుఖించున కౌస్తుభూషు వక్షస్థలంబు తన పాదమున బిట్టు తన్నె తన్నిన బాన్పొడిగి వచ్చి ముని చూచి నగధరుండు పదముల కెరగియో పరమ తపోధన ఈ గతి నీ వచ్చుటెరుగలేక యున్న నా తప్పు మన్నించి నన్ను కరుణ చూచి దివ్యమణిమయ స్ఫూర్తిధనరు రుచిర సింహాసనమున కూర్చుండు దివ్య తాపసోత్తమ అభయ ప్రధాన నిపుణ. భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళి బహు సుందరంగా తర్వాత విరాజిల్లు విరాజిల్లుతున్న వైకుంఠపురంలో ప్రవేశించాడు. వైకుంఠంలో సమస్త భోగభాగ్యాలతో అలరారుతున్న ఆ శ్రీ మహావిష్ణువును చూశారు. ఆ సమయంలో శ్రీహరి కౌస్తుభాది మణిభూషణాలు అలంకరించుకొని లక్ష్మీదేవి అంకస్థలంపై పవళించి సుఖ సంతోషాలతో మునిగి తేలుతున్నాడు. వెనక ముందు చూడకుండా లక్ష్మీమాతకు నివాస స్థానమైన ఆ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని భృగువు తన కాలితో గట్టిగా ఒక తన్ను తన్నాడు. బ్రహ్మగారు భృగువును చూశాడు, ఏం మాట్లాడలేదు. పరమశివుడు భృగువును చూశాడు, కోపం తెచ్చుకున్నాడు. భృగువుని చూడలేదన్న కోపంతో ఒక తన్ను తన్నాడు భృగు మహర్షి. ఎప్పుడైతే భృగువు తన్ను తన్నాడో దానికి ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా విష్ణుమూర్తి వెంటనే పాన్పు దిగొచ్చి ఆ మహర్షి పాదాలకు నమస్కరించాడు. భృగు మహర్షిని చూసి, పరమ తపోధన, నువ్వు ఇప్పుడు ఇక్కడికి వస్తావన్న సంగతి నాకు తెలియదు, అజ్ఞానంతో నేను చేసిన నా తప్పు మన్నించు, నన్ను కరుణించి దివ్య మణులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఈ సుందరమైన సింహాసనం మీద కూర్చోండి. మీరు దేవర్షులు, అభయప్రదాతలు. అలఘు పవిత్ర భవత్పద జలములు నన్ను నస్మదీయ జఠరస్థ జగంబుల లోకపాలురను బోలు పలరగ పుణ్యులను చేయు ననఘ చరిత్ర. ఓ పవిత్రమూర్తి శ్రీ మహావిష్ణు అంటున్నారు, భృగు మహర్షి, నీ పాదజలం నన్ను, నాతో పాటు నా కుక్షిలో ఉన్న సమస్త జగాలను, దిక్పాలకులను, సర్వులను పుణ్యులను చేయగల అతి పవిత్రమైన జలం కల కదా. ఓ పాపరహిత, ఓ మహర్షి సత్తమా, నీ పాదహతి నువ్వు తన్నడం వల్ల నా వక్షస్థలానికి ఆభరణంగా ప్రకాశించింది.
మీ వంటి వారి రాక మాకు శుభప్రదం కదా, నిజంగా మీ వల్ల నేను ధన్యుణ్ణయ్యాను అని శ్రీ మహావిష్ణువు మధురమైన మంచి మాటలతో ఆయన్ని అనుసరి అన్వయించాడు. లక్ష్మీనాథుడు అన్న మాటలకు భృగువు పరమానంద భరితుడయ్యాడు. అనంత కళ్యాణ గుణాలకు నిధైన పురుషోత్తముణ్ణి మరీ మరీ అభినందించాడు. ఆ మహావిష్ణువు చూపిన ఆదరణకు వచ్చిన ఆనంద బాష్పాలతో మహర్షి చెక్కిళ్ళు తడిసిపోయాయి. భక్తి పారవస్యంలో మహావిష్ణువునే ధ్యానిస్తూ మాట్లాడలేకపోయాడు. శ్రీహరి చేత వీడ్కోలు పొందినవాడే భృగువు వైకుంఠం నుంచి తిరిగి సరస్వతి నదీ తీరంలో ఉన్న ఋషుల వద్దకు వెళ్ళాడు. ముని నాయకుల తోడ తన పోయి వచ్చిన తెరగును తన మది దృష్టమైన మూడు మూర్తుల విధంబును నెరిగించిన వినివారు మనముల విస్మయంబు నంది చిత్తంబున సందేహమును బాసి చిన్మయాకారు లక్ష్మీ సతీసు డను పమూడనవద్యుడఖిల కళ్యాణ గుణకారుడాది మధ్యంతరహితు డై తనర్చిన పుండరీకాక్షుడొకడ కాక గణుతింప దైవ మొక్కరుడు వేరే కలడయను బుద్ధి విజ్ఞాన కలితులగుతు హరి పదాబ్జాత యుగళంబు నర్ధి గొలిచి. భృగు మహర్షి ఆ విధంగా తను పరీక్షించి రమ్మని పంపించిన మునులందరినీ చూసి తను త్రిమూర్తుల దగ్గరకు వెళ్ళి వచ్చిన విషయం అంతా వివరంగా తెలియజేశాడు. తన మనస్సుకు అర్థమైన బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ముగ్గురి ప్రవర్తన విధానాలను వాళ్ళ గుణాలను విడమరిచి చెప్పారు. భృగు మహర్షి చెప్పిందంతా విని అక్కడున్న మౌనేశ్వర్లందరూ ఆశ్చర్యపోయారు. తమ కలిగిన సందేహాలన్నీ నివృత్తి చేసుకున్నారు. ఆ జ్ఞాన స్వరూపుడైన లక్ష్మీనాథుడు సాటి లేని దైవము అని నిశ్చయించారు. అనవద్యుడు, అఖిల కళ్యాణ గుణాకరుడు, ఆది మధ్యంతరహితుడుగా ప్రకాశిస్తున్న పుండరీకాక్షుడు తప్ప వేరే దేవుడు ఎవరు లేరు, సత్వగుణ ప్రధానుడు ఇంకొకరు ఎవరు లేరు అని ఆలోచించి విజ్ఞాన హృదయులయ్యారు. ఆ విష్ణుమూర్తి యొక్క పాదపద్మాలను మనస్సులోనే కొల్చారు. స బ్రహ్మ సశివ సహర సేంద్ర అని వేదం ప్రస్తావించింది. సృష్టి కారకుడుగా బ్రహ్మ, స్థితి కారకుడుగా హరి, లయకారకుడుగా శివుడు. ఈ మూడింటి తత్వం విడతీయరాంది. అందుచేత వీళ్ళలో ఎవరిని కొలిచినా చివరికి చేరేది ఆ నామరూపాలు లేని పరబ్రహ్మనే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం. అలాగే భృగు మహర్షి వచ్చి శ్రీ మహావిష్ణువు హృదయం మీద తన్నినప్పుడు శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి యొక్క కాలిలో ఉన్న ఆ అహంకారము అనే నేత్రాన్ని తీసేశారు అనేది మనకు ఒక కథ కనిపిస్తుంది. అలాగే భృగు మహర్షి తన్నిన తర్వాత భృగు మహర్షి కుమార్తె భార్గవి, ఆవిడ మహాలక్ష్మి, నేను ఈ స్థానంలో ఉండను అని ఆవిడ భూలోకానికి రావడం, ఆమెను వెతుక్కుంటూ మహావిష్ణువు భూలోకానికి వచ్చి తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా కొలువు ఉండడం, పద్మావతి దేవిని వివాహం చేసుకోవడం, లక్ష్మీదేవి ఆయన్ని వచ్చి చేరడం మనకి తెలుస్తుంది. అందుకనే భూలోకంలో కలియుగంలో మానవులను రక్షించడానికి ఆ పరమాత్మ చేసిన లీల ఇది. ఈ విధంగా సరస్వతి నది తీరంలో యజ్ఞయాగాలు చేసి తపస్సంపన్నులైన మహర్షులందరూ నిత్యం విష్ణు మహావిష్ణువుని సేవించి అవ్యయమైన ఆనందాన్నిచ్చే వైకుంఠాన్ని పొందారు అని చెప్పి శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు ఇంకో గాథ చెప్పడం ప్రారంభించారు. శ్రీకృష్ణుడు మృతులైన విప్రసుతులను తీసుకొచ్చే గాథని తెలియజేస్తున్నారు. అది తర్వాత సంచికలో చూద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.